పొద్దుగల ఫోన్ చేస్తే, అన్న ఇన్ని బండ్లు ఉన్నాయంటే రారా బాప అన్నాడు. ఊళ్ళోకి పోయినా, ఊళ్ళోకి పోయేటోళ్ళకి బండ్లు, ఆ మనిషి పోతలేడు, నేను పోతలేను. ఏదో తీస్మార్కాన్ లెక్క నేను ఉద్ధరిస్తా అన్నట్టు ఆ టీవీని పట్టుకొచ్చుకున్నాడు. ఆ టీవీ చూసేటోళ్ళకి అది ఎల్ఈడి టీవీ అనుకున్నా. అది ఈడికెళ్ళి ఇసిరేస్తే గంత దూరం పోయి పడుతుంది అది. దానికి వాల్యూ లేదు, 200 రూపాయలు కూడా రావు దానికి. 100 రూపాయలు పెట్టి ఇంకా దాన్ని రిపేర్ చేపిస్తున్నాడు. దాంట్లో ఏమవుతుందో ఏమో తెలియదు. మరి ఈడికి నిద్రలకి వెళ్ళేసి
అందరు పోయిన నేను వస్తే నాకు మధ్యలో ఇది చేసేసిళ్ళు.
ఇట్లా అని ఇప్పుడు ఈడు బలి, అటు ఇగో పిలిచినోడు అటు బలి.
ఫ్రెండ్స్, దయచేసి మా పరిస్థితి అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ చేసి ఒక 1 రూపీ కొట్టాలని కోరుకుంటున్నాను. మీకు ఇది అబద్ధం అనిపిస్తే కావాలంటే ఈడ నీళ్ళు ఆటో స్టాండ్ కాడ చూడొచ్చు మా బ్రతుకులు ఎలా నడుస్తున్నాయో. ఈ పరిస్థితి మాది ఘోరంగా నడుస్తుంది ఫ్రెండ్స్. మేము ఆటో డ్రైవర్లం ఫ్రెండ్స్. రేవంత్ రెడ్డి మాకు 2000 ఇస్తా అన్నాడు, ఇంకా రావట్లేదు ఫ్రెండ్స్. అకౌంట్ తీసుకుంటాను, బ్యాంక్ పోతే బ్యాంక్ బంద్ ఉన్నాయి. అలా శనివారం హాఫ్ డేస్ ఫ్రెండ్స్.
ఏ డబ్బులు వేయకుండా ఏం కాదు, కానీ గిరాకు మంచిగా ఉంటే మేము ఊళ్ళని అడగం. గిరాకు మంచిగా ఉన్నాయంటే మేము ఊళ్ళని అడిగేటోళ్ళం కాము.
ఆడోళ్ళకి ఆధార్ కార్డు ఇచ్చినట్టు మొగలకు కూడా ఒకటి ఓటర్ కార్డు ఇవ్వబడతాం ఫ్రెండ్స్.
ఏ కోటర్లు అయితే తాగేటోళ్ళకి ఇచ్చినా నడుస్తుంది. మా వాళ్ళకి మేము థమ్స్అప్ బ్యాచ్, అంతగానం తాగేటోళ్ళం కాము. శాంతన్న, నువ్వు కూడా ఏమన్నా చెప్తే చెప్పు.
నేనేం చెప్పా?
నువ్వు టీవీ పట్టుకొచ్చినావు, అంత పెద్ద టీవీ. ఆ టీవీ ఎట్లా పోతుంది? మా బావ వచ్చిండు, మా బావ ఇప్పుడే బావ వచ్చి నంబర్ పెట్టిపోయిండు.
మామ వచ్చిండు.
మా బావది కూడా చాలా ఘోరంగా కనిపిస్తున్న పరిస్థితి. ఇలా పోతామో పోమో అన్నట్టు.
రాను రాను, పోతా ఇంటికి.
ఇంటికే అంటే బండిని కూడా పోతారట. ఇక ఇట్లా ఉన్నది ఆటో స్టాండ్. గణ మాటలు అయితే ఒక ప్యాసింజర్ ఉన్నాడు, పేపర్ చదువుతున్న ప్యాసింజర్. గిట్లా ఉన్నది ఇక మా భీమసరి అడ్డా. దేవైతే ఇప్పుడు వచ్చింది, నంబర్ పెట్టిండు. ఒక్కళ్ళు నాగమన్నా ఆమె ఆగకుండా వెళ్ళిపోయింది.
నేను ఇంటికి పోతారా అర్ధగంట ఎవరు రాకుంటే?
ఏదు?
ఒక అర్ధగంట ఇంటికి పోతే వాళ్ళు రాకుంటే టెన్షన్ పడకు.
మేము టెన్షన్ పడం, మేము టెన్షన్ పడేటోళ్ళం ఉంటే పొద్దుల అటు నుంచే పడుతుంటే ఇప్పుడు పడం ఇక. 12 అయిందే, మాకు బతుకు మీద ఆశలు పోయినాయి.
మనిషి.
వీళ్ళు ఆదిలాబాద్ పోయేటోళ్ళు పాపం ఈడనే కూర్చున్నారు. ఏ ఆటో పోతే అందులో పోదామన్నట్టు కూర్చున్నారు పాపం. ఆటోలు వెళ్తలేవు, ఏం చేద్దాం?